కర్నూలు జిల్లా ఆదోని పట్టణం Ganekal గ్రామంలో ఇవాళ జరిగిన శ్రీ బంగారమ్మ అవ్వ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పంపాపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. పంపాపతి మాట్లాడుతూ, ఈ శుభదినాన బంగారమ్మ అవ్వ, మారెమ్మ అవ్వలకు దర్శనం చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. గ్రామ ప్రజలంతా సహకరించి కొత్తగా రాతి కట్టడాల నిర్మాణం, నూతన ఆలయ నిర్మాణానికి కృషి చేశారని ప్రశంసించారు. ఊరి ప్రజల చొరవతో సుమారు కోటి రూపాయల వ్యయంతో ఇంత పెద్ద గుడి నిర్మాణం చేయించడం అభినందనీయమని పేర్కొన్నారు.
ఈరోజు బంగారమ్మవ్వ దర్శనార్థం దర్శనం కోసం కొత్తగా నిర్మించినటువంటి రాతి కట్టడంతో నిర్మించినటువంటి బంగారమ్మవ్వ, మారెమ్మవ్వ వీళ్ళందరికీ నూతనంగా నిర్మించేటువంటి ఈ ఆలయానికి ఊరు ప్రజలంతా సహకారం చేసి కొంతమంది లీడర్ దగ్గర కూడా ఏదో అడుక్కొని ఏర్పాటు చేసుకుని ఇంత పెద్ద గుడి, ఇది పెద్ద ఎత్తున కోటి రూపాయలు పెట్టి ఈ గుడి కట్టించారంటే ఇది చాలా సంతోషకరమైన విషయము. దీన్నంతా మన గ్రామ ప్రజలు వాళ్ళ యొక్క అండదండలు ఉండాలని, ఆమె ఆశీస్సులు ప్రజలపైన మా పైన ఎల్లప్పుడూ ఉంటాయని ఆశిస్తూ సెలవు చేసుకుంటున్నాను. జై బంగారమ్మవ్వ. పేరు పంపాపతి, ఎక్స్ ఎంపీపీ, ఆదోని మండలం.